సాగునీరు లేక పంట పొలాలు ఎండిపోతున్నా ప్రభుత్వానికి ఏమాత్రం పట్టడం లేదంటూ కొలకలూరు పరిధిలోని పలు గ్రామాల రైతులు ఆందోళనకు దిగారు. నీరు లేక వేలాది ఎకరాలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు.
tenali మండలం ఖాజీపేట వద్ద పలు గ్రామాలకు చెందిన రైతులు శనివారం ఆందోళన నిర్వహించారు. తంగెళ్లమూడి, హాఫ్పేట, కాజీపేట, కొలకలూరు గ్రామాలకు చెందిన రైతులు మధ్యాహ్నం మండు టెండలో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. హైలెవెల్ ఛానల్ నుండి దిగువకు నీరు రావటం లేదని, ఫలితంగా వేలాది ఎకరాలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నందివెలుగు గుంటూరు ప్రధాన మార్గంలో కాజీపేట వద్ద రహదారిపై బైఠాయించి దాదాపు రెండు గంటల పాటు రైతులు ఆందోళన చేశారు. దీంతో ఆ మార్గంలో వాహనాల రాకపోకలు నిలిచిపోయి కిలోమీటర్ మేర బారులు తీరాయి. రైతుల ఆందోళన విషయం తెలుసుకున్న తహసీల్దార్ K V Gopalakrishna, Duggirala irrigation deputy executive engineer N K V Prasadarao అక్కడకు చేరుకుని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే రైతులు ససేమేరా అంటూ ఆందోళన కొనసాగించారు. మా బాధలు ఎవరూ పట్టించుకోరా, నీరు ఇవ్వకపోతే పంటలు ఎండా పండిస్తామంటూ పలు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి నాదెండ్ల మనోహర్ వెంటనే ఇక్కడకు వచ్చి మా సమస్య పరిష్కరించాలంటూ రైతులు నినాదాలు చేశారు. హైలెవెల్ ఛానల్ నుండి నీరు విడుదల చేయకపోవటం వల్ల నాలుగు నుండి ఐదు వేల ఎకరాలు ఎండిపోతున్నాయని, తాము పంట నష్టపోవాల్సి వస్తోందని రైతులు పేర్కొన్నారు. దీంతో తహసీల్దార్ గోపాలకృష్ణ రైతులతో మాట్లాడి తమకు ఒకరోజు సమయం ఇవ్వాలని కోరారు. ఆదివారం సాయంత్రం నాటికి నీరు అందేలా చూస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు. ఇచ్చిన మాట ప్రకారం ఆదివారం సాయంత్రానికి నీరు ఇవ్వకపోతే నందివెలుగు జంక్షన్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని రైతులు హెచ్చరించారు. ఆదివారం స్థానిక రైతులతో పాటు దుగ్గిరాల రైతులతో సమావేశం నిర్వహించి సమస్యకు పరిష్కారం చూపుతామని తహసీల్దార్ గోపాలకృష్ణ తెలియజేశారు. రైతుల సమస్యల పరిష్కారానికి తమ సాయశక్తులా కృషి చేస్తామని irrigation deputy executive engineer N K V Prasadarao తెలిపారు.
ఆగండి, ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరిస్తే అయ్యే పని కాదు. ఒక్కటి అర్థం చేసుకోండి, ఒక్కటి అర్థం చేసుకోండి. రాత్రి ఈ విషయంలో మా కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మినిస్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒక అక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో వినవు, పెట్టవు, ఊరినే నలుగురు ఉన్నారు కదా అని ఊరినే చెప్పేది వినరు.
ఆగరా ఆగరా, ఆగు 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 ఆగండి బాయ్, ఒక్క నిమిషం ఆగండి రా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, చిన్న ఆగు, ఒక్క నిమిషం ఆగండి. చెప్ప చెప్పండి సార్.
ఏ ఊరిని అరుపులు కేకలు తప్ప చెప్పేది వినకపోతే ఎట్లా తెలుస్తుంది?
వద్దు ఆగండి అబ్బాయి.
ఇచ్చారన్న, ఏమని ఇచ్చారు?
అది కాదయా, మీడియా ఆయన రికార్డ్ చేస్తున్నాడు, మీడియా సాక్షిగానే చెబుతున్నా.
ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు సార్ మీకు? మీకేమని చెప్పారు సార్?
మాకేం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంటే అన్ని డ్యూటీలు వేస్తున్నాం పోలీసు రెవెన్యూ వాళ్ళని.
అది చెప్పు ముందు.
ఇప్పుడు దాకా ఇరిగేషన్ వాళ్ళ వల్ల కదా జరిగింది.
అవును.
అక్కడ ఎక్కడైతే లాక్ చేశారో చెరువురు దగ్గర ఎక్కడో, అక్కడ కూడా ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు అక్కడికే వెళ్ళారు.
కొండూరులో అడ్డం ఉందంటే అండి, అది చెప్పండి ముందు. చెప్పేది
ఏమన్నా బాబు ఎవరు బాబు మీరంతా మనిషి మాట్లాడేది వినలేని ఓపిక ఉంటే అట్లా, ఓపిక లేకపోతే ఎలా?
ముందు విన్నాక మన తర్వాత మాట్లాడు.
ఒక మాట మాట్లాడితే పనులు ఎట్లా అవుతాయి?
సమస్యను పరిష్కరించడానికి వచ్చిన అధికారిని, అర్థమైందా? ఇచ్చావు ఇచ్చావు బయలుదేరు. పరిష్కరించడానికి వచ్చిన అధికారి మీదే మీరు పని చేయించుకుంటారు. సంవత్సరం పాలు చేయడం ఎందుకంట, వస్తే నీళ్ళు వస్తే పంటలు మాకు తెలీదా? నేను కూడా రైతు బిడ్డనే. పది రోజుల నుంచి జరుగుతున్నది. ఒక్క రోజు అన్న తర్వాత మీరు అర్థం చేసుకోకపోతే ఇంకేం చేయను. రేపు పిలుస్తాము, ఈయన కూడా పిలుస్తాం, రేపు మాట్లాడదాం, ఏం చేయాలో చేస్తాం. రోడ్డు మీద కూర్చుంటే అయితా, అక్కడ సమస్యను పరిష్కరిస్తే అయితా. రైతులకి నీరు అందట్లేదు అని చెప్పేసి ఆ ఒక్క కాజ్తో ధర్నా చేపట్టారు. ఇమీడియట్గా గౌరవ మంత్రివర్యులు వారు నన్ను ఇక్కడికి వెళ్ళి రైతులతో నెగోషియేట్ చేయమని ఆదేశించారు. అందులో భాగంగా నేను వచ్చాను. దీని దీని విషయంలో మాకు నిన్న రాత్రే మా జాయింట్ కలెక్టర్ గారు, మా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఒక టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ అధికారులందరూ కూడా అందరి రైతులందరికీ కూడా కింద టైలెంట్ పాయింట్లో ఉన్న రైతులందరికీ కూడా నీరు అందే విధంగా తగు చర్యలు తీసుకోమని ఆదేశించారు. అందులో భాగంగా మేము ఈరోజు విఆర్ఓ, పోలీస్తో కూడా కలిపి టీమ్స్ని ఫామ్ చేశాం. పైన ఎక్కడైతే చిలువూరు దగ్గర, దుగ్గిరాల మండలం చిలువూరులో కొంతమంది రైతులు ఈ నీటిని కిందకు రాకుండా అడ్డగిస్తున్నారు అని మనకు సమాచారం ఉంది. అందులో భాగంగా ఇందాక మన సబ్ కలెక్టర్ గారు వారి బృందం అక్కడ పర్యవేక్షిస్తుంది, పర్యటిస్తుంది. ఆ ఎవరైతే అడ్డంకి పరుస్తున్నారో వారితో కూడా నెగోషియేట్ చేస్తాం. ఈ క్రమంలో మనం వాళ్ళని, రైతుల్ని ఒకరోజు సమయం ఇవ్వండి, ఎందుకంటే ఈరోజు అక్కడ మనం తగు చర్యలు తీసుకొని ఆ నీళ్లు కిందకు వచ్చేలాగా కృషి చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఒకరోజు సమయం అడిగాం. అందులో భాగంగా వీళ్ళకి అవగాహన కలిగించడం కోసం రేపు మన ఈ కొలకలూరు కాజీపేట దగ్గర రైతుల అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేస్తాము. దీనికి మన ఈ గారు, ఎస్సీ గారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం. వారు వచ్చి రైతులు మరి సమాధానం చెప్పాల్సింది ఉంది. వా వారి తరఫున మేము కూడా దీని బాధ్యత తీసుకుంటాం. రైతులు మరి ముఖ్యంగా వారు ఏం చెప్తున్నారంటే ఇక్కడున్న ఈ ఇరిగేషన్ ఏఈ గారు ప్రాపర్గా స్పందించట్లేదు సరిగ్గా అని అనేది వాళ్ళ ఆరోపణ. దీని విషయంలో ఈ ఉన్నతాధికారుల నోటీస్కి తీసుకెళ్ళి ఇమీడియట్గా ఏదైతే తక్షణ చర్య ఏదైతే అవసరమో, ఇక్కడ రైతులకి ఎఫెక్టివ్గా పనిచేసేవాళ్ళు కావాలి, అంతే తప్ప మనం రైతుల్ని ఇబ్బందులకు గురి చేయడం అనేది, మనం సరిగ్గా ఉద్యోగం చేయకపోతే రైతులు ఇబ్బంది పడతారు. అవసరమైతే మినిస్టర్ గారికి నోటీస్కి తీసుకెళ్ళి, ఉన్నతాధికారుల నోటీస్కి తీసుకెళ్ళి ఆ ఏఈ గారిని బదిలీ చేయించి ఇంకొక ఆఫీసర్ని వేయమని కూడా మేము సూచిస్తాం రెవెన్యూ శాఖ తరఫు నుంచి.
మన కృష్ణా వెస్టర్న్ డెల్టాలో భాగమైనటువంటి హై లెవెల్ ఛానల్కి టైలెండ్ పాయింట్ అయినటువంటి తంగేళ్లమూడి, కాజీపేట, కొలకలూరు, అనమర్లపూడి ఈ విలేజెస్ అన్నిటికీ కూడాను నీళ్లు రాలేదని చెప్పని రైతులు ఒక పది రోజుల నుంచి ఇబ్బంది పడడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో మనకి నీళ్లు కూడా పూర్తి స్థాయిలో కేడబ్ల్యూ మెయిన్ కెనాల్లో దాదాపుగా ఎనిమిది వేల క్యూసెక్కులు నీళ్లు ఉన్నాయి. అలాగనే హై లెవెల్ ఛానల్కు కూడా మూడు వందల యాభై క్యూసెక్కుల నీళ్లు ఇప్పుడు వెళుతున్నాయి. ఈ బైఫిర్కేషన్ అయిన తర్వాత ఈస్ట్ కెనాల్కి సంబంధించి ఈ ప్రాబ్లం ఉంది, టైలెండ్ పాయింట్లో ప్రాబ్లం ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో డిశ్చార్జ్ అయినటువంటి నీటిని కొంతమంది రైతులు పైన అడ్డగించినందువల్ల మరి అక్రమ మార్గంలో వాళ్ళు కిందకి నీళ్లు పోనీయడం వల్ల ఈ ఇది ఏర్పడింది, ఈ సమస్య అనేది ఏర్పడింది. దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి వహించి రాత్రి జిల్లా కలెక్టర్ గారు, మా ఎస్సీ గారి సంప్రదింపులు అన్నీ కూడా జరిపాము. చేసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశానుసారం మరి ప్రతి ఈ హై లెవెల్ ఛానల్లో ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి తహసీల్దార్లని మరియు పోలీసు వారిని మరియు ఇరిగేషన్ వాళ్ళని ఇరిగేషన్ వారిని కోఆర్డినేషన్ టీం కింద ఏర్పాటు చేసి ఆ ఎక్కడైతే మనకి సమస్య ఉండి రైతులు కిందకి నీళ్లు వెళ్ళనీయకుండా ఉన్నారో అక్కడంతా కూడాను పకడ్బందీగా కాపలా పెట్టి మరి టైలెండ్ ప్రాంతాలకు కూడా పూర్తి స్థాయిలో నీళ్లును ఇవ్వడానికి మరి ఆదేశాలు జారీ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు నుండి టీమ్స్ అన్నీ కూడాను పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
మాకు నీళ్ళు లేవు, కనీసం మరి కూడా తాగటానికి వాటర్ లేదు, ఏం చేయాలో అర్థం కాలా, మేము రోడ్డున పడ్డాము. అందువల్ల ఒక అధికారంగా వాళ్ళు వచ్చి మాకు హామీ ఇచ్చారు కనుక ఆ హామీ ప్రకారం ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు మాకు నీళ్ళు రాకపోతే నందివెలుగు నాలుగు రోడ్ల సెంటర్లో రెండు వేల మంది పిల్లలతో తల్లులతో మొత్తం వచ్చి అక్కడ ధర్నా చేసి నీళ్లు తెప్పించుకునే బాధ్యత మా రైతులది, తెప్పిస్తాము, వస్తాయి.
మేము ఇలా నీళ్లు లేక పొద్దుటాంచి అన్నం నీళ్లు లేక ఈ విధంగా రోడ్ల మీద పరితపిస్తున్నామంటే మా బాధ ఏందో, మా సంక్షోభం ఏందో మీరు అర్థం చేసుకోవాలి అధికారులు. మేము ఎందుకు చేస్తున్నాం అనేది. మాకు నీళ్లు వస్తే మేము సంతోషంగా ఉంటాం, మాకు పండితే ఆనందంగా ఉంటాం. కానీ మాకు నీళ్లు రాని పక్షంలో మా ఆత్మహత్యలే మేము శరణ్యం. ఇది మేము ప్రభుత్వాన్ని కోరుకునేది. దయచేసి రైతులందరూ చొరవ చేసి చొరవ చూపి మమ్మల్ని ఆవిష్కరించుకో మమ్మల్ని.